ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే 17వ తారీఖు అంటే శనివారం. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లు 42 లక్షల మంది అయితే ఉన్నారు. దాదాపు ఇందులో వచ్చేసి 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉన్నారు. మిగతా కేటగిరీ వారు, ఇతర కేటగిరీ వారు అయితే ఉన్నారు కదా. అయితే ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఈ నెల పెన్షన్లకు సంబంధించి మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో రైతు భరోసా ఇలాంటి ప్రభుత్వ పథకాలు, ఇక రాజీవ్ యువ వికాస్ పథకాలు ఈ వీడియోలో అయితే కవర్ చేయడం జరుగుతుందన్నమాట. సో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మోర్సరి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మొట్టమొదటిసారిగా వచ్చేసి మనకు రేషన్ కార్డులు అండి. తెలంగాణ కొత్త రేషన్ కార్డులు అయితే రావడం జరిగిందనమాట. స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎన్నో ఏళ్ళుగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఎట్టకేలకు ఆ రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ తీసుకునేందుకు అర్హులుగా మెసేజ్లు కూడా పంపిస్తున్నారు అనమాట. రేషన్ కార్డులు వచ్చిన వారికి ఇప్పుడు మే నెల వచ్చింది కాబట్టి మే నెలలో కూడా చాలా మందికి కొత్త రేషన్ కార్డు రావడం, వారి పేరు మీద బియ్యం కూడా అలాట్మెంట్ అయితే కావడం జరిగింది. సివిల్ సప్లై అధికారులు అయితే తెలిపారనమాట. మెసేజ్లు పంపామని కూడా వారు తమ కార్డును స్టేటస్ను తనిఖీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇందులో వచ్చేసి కొత్త దరఖాస్తు చేసుకున్న మీ సేవలో ఇచ్చిన రిఫరెన్స్ నెంబర్ ఆధారంగా స్టేటస్ను కూడా చెక్ చేసుకోవచ్చు. కుటుంబ వివరాలను ఇవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ కొత్త లేదా పాత రేషన్ కార్డు నెంబరు ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత సెలెక్ట్ చేసి మీరు సెర్చ్ చేసి వివరాలను వెబ్సైట్లో రేషన్ కార్డు స్థితిని తెలుసుకోవచ్చు. మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి ఒకవేళ వస్తే డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు అనమాట. దరఖాస్తుదారుడు epdstellangana.gov. అనే ఫుడ్ సెక్యూరిటీపై లింక్ చేసి అందులో వచ్చి సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. తర్వాత రేషన్ కార్డు అంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏందని చెప్తున్నాను అనమాట. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్లుగానే ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి రెండో ఫేజ్ నడుస్తుందన్నమాట. అంటే మొదటి ఫేజ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ 72,000 మందికి పట్టాలు ఇచ్చారు. రెండో విడతకు సంబంధించి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గం 3,500 ఇల్లు కేటాయిస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఆ విధానం ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అయితే కొన్ని గ్రామాల వారీగా పంచాయతీ నోటీస్ బోర్డులో అంటించడం జరిగిందనమాట. ఎవరు ఏంటి అర్హులు అనే లిస్ట్ అనేది. కొన్ని గ్రామాల్లో అయితే ఎమ్మెల్యేలు కావచ్చు, వారు వచ్చి డైరెక్ట్ ముగ్గు పోసి ప్రారంభిస్తారనమాట. కొన్ని ఏరియాలో అయితే సెకండ్ విడత ఇంకా ప్రారంభం కాలేదు. మొదటి విడత వచ్చేసి ప్రతి సోమవారం నిధులు కూడా జమ అవుతాయి అనమాట. ఇందులో కండిషన్ ఏంటంటే 400 చదరపు అడుగులు, అదేవిధంగా 600 చదరపు అడుగుల పైకి అయితే మించకూడదు. అలా ఉంటేనే మనకి నిధులు అనేది శాంక్షన్ అవుతుంది అనమాట. లేకపోతే బిల్ అనేది రాదు. ఎలా కట్టుకోవచ్చు కానీ ఆ ప్లేస్ మాత్రం అంతే ఉండాలనే విధంగా అయితే చెప్పడం జరిగింది. సో ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. వాస్తవానికి ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య 5 లక్షల మంది అయితే ఉన్నారు 2024-25 ఆర్థిక సంవత్సరంలో. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి అంటే 60 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలకు తగ్గించడం, ఇందులో వచ్చేసి ఫైలేరియా, అదేవిధంగా ఎయిడ్స్, కల్లుగీత, నేత కార్మికులు ఇలాంటి వారందరికీ ఇప్పటికీ ఆ ప్రభుత్వం అప్లికేషన్ చేసుకున్న టైంకి ఇప్పటికీ వయసు అనేది కాస్త పెరిగింది. వారు కూడా అర్హులు రావడంతో వారికి మరోసారి అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నెలాఖరికి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే అందే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఒక యాప్ అయితే తీసుకురాబోతున్నారు. యాప్లో ఏ రకంగా ఉండబోతుందంటే, సో ఫేస్కు ముఖ కదలిక ఆధారంగా డైరెక్ట్ పెన్షన్ అనేది మనకు చేతికి 4016, 2016 రూపాయలు అయితే అందిస్తారనమాట వేలిముద్రను పడిన వారికి. ఇక కొంతమంది ఎంక్వైరీ జరుగుతుంది. అది ఎలా అంటే డబుల్ పెన్షన్ తీసుకుంటారు కొంతమంది, గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పెన్షన్. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి కొంతమంది ఏమో అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం నుంచి కొన్ని పెన్షన్లు అయితే పొందుతూ ఉంటారు. అది ఎలా అంటే ఫేక్ సర్టిఫికేట్ పెట్టడం, ఆన్లైన్లో డిలీట్ అయినా కూడా వారికి కొంతమంది పెన్షన్లు అనేది పంచాయతీ కార్యదర్శి వారి పేరు మీద డ్రా చేస్తున్నారు. ఇలాంటి చేతివాటం గమనించిన సెర్ఫ్ అధికారులు వారికి నిరంతరం వాటిపైన ఫిర్యాదులు అందిన వెంటనే చర్యలు వేగవంతం చేస్తున్నారు. ఇక భర్త చనిపోయిన భార్యకు వితిన్ 15 రోజుల్లో వచ్చే నెల నుంచి పెన్షన్లు అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక ఈ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే ఈరోజు 17 తారీఖు కాబట్టి సో ఇంకొక 3 నుంచి 4 రోజుల్లో 21 తారీఖు వరకు కంపల్సరీగా వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే 19 తారీఖు మీటింగ్ అయితే ఉంది, తర్వాత క్యాబినెట్ మీటింగు, ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇతరత్ర అంశాలు, రైతు భరోసా, ఇప్పటివరకు ప్రభుత్వ పథకాలు, ఉద్యోగులకి శాలరీస్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా ప్రభుత్వం అనేది రివ్యూ అయితే నిర్వహించబోతున్నారు. ఇందులో వచ్చేసి కీలకంగా ఇప్పటికీ ఆర్బీఐ దగ్గర నుంచి 2000 కోట్ల రూపాయలు రుణం అయితే సేకరించింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పథకాలు వాడుకునే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఈ నెల పెన్షన్లు అనేది ఎంత మొత్తంలో అందిస్తారు ఏంటంటే 2016 రూపాయలు, 4016 రూపాయలు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. కానీ చాలా తక్కువ పర్సంటేజ్లో మనకు 6016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. మే నెలలో నుంచి ప్రభుత్వం కొన్ని మార్పులు చేస్తున్నారు కాబట్టి జూన్ నెలలో ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తుంది అనమాట. ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించినట్టు కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా సంబంధించి ఈ నెల చివరాఖరికి అంటే 23 తారీఖు నుంచి రైతు భరోసా పైసలు కూడా జమ చేస్తామనే విధంగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.